ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు కొడుకులు అమ్మాయిలు దేశం పోయారు పనులు కదా.
ఆహా, 4000 అమ్మా పెన్షను. గతంలో 3000 వచ్చేది జగన్ పాలన ఉన్నప్పుడు. సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. 5 ఏళ్లకు ఆపసోపాలు పడి 1000 రూపాయలు పెంచారు 5 సంవత్సరాలకి. చంద్రన్న ఏక్ దమ్మున 3000 నుండి 4000 చేశారు పెన్షన్. చంద్రబాబు గారు మాటిస్తే అని చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు చంద్రబాబు గారు. ఇదిగమ్మా, నమస్తే అమ్మా. ఇప్పుడు 1వ తారీఖే మీ ఇంటి ముందుకు వచ్చింది పెన్షన్.
ఎమ్మెల్యే గారు వచ్చారు సార్.
అవునా? నువ్వు పెన్షన్ కోసం తిరిగే పని లేదు, ఇక పెన్షనే మీ ఇంటికి వస్తుంది ప్రతి నెల 1వ తారీఖు. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటుంది. ధైర్యంగా ఉండమ్మా. నమస్తే ఏమ్మా, బాగున్నావా? ఎంతున్నా లెక్కేయమ్మా?
మాట ప్రకారం ఆంజనేయులు గారు 4000 ఇచ్చారు.
4000 ఇచ్చారు కదా. చంద్రబాబు గారు వచ్చి నాకు మార్పు అర్థమైందా? 3000 పెన్షన్ మాట ప్రకారం 4000 చేశారు. అమ్మా సంతోషమే కదా. ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, పెన్షన్కి బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేదు. ప్రతి నెల 1వ తారీఖు జీతాలు వచ్చినట్టు మీ ఇంటికి వస్తాయమ్మా. నమస్కారం.
కాలేదయ్యా,
ప్రభుత్వం నుండి సాయం చేస్తాం, మీరు ఇల్లు కట్టుకుంటామంటే.
ఇది అద్దెళ్ళు.
అలాగే ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది పెన్షన్ 1వ తారీఖు.
అంత 6000 స్వామికి. 6000 అమ్మా. విభిన్న ప్రతిభ ఉంది.
ఇల్లు ఇద్దాంలే కానీ ఎంత వచ్చింది లెక్క తొందరగా పెద్దగా వినపడాలి నాకు.
6000.
6000 వచ్చినాయా? అంతకుముందు ఎంత వచ్చేది నీకు?
అంగుల కింద 3000 వచ్చింది.
3000 వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వంలో?
6000.
ఓకే, సంతోషమేనా? మీ అన్నగా వచ్చా. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఎంత వచ్చేదమ్మా పెన్షన్? ఇప్పుడు ఎంత వస్తుంది చంద్రబాబు గారు? సంతోషమేనా? డబల్ వచ్చిందా ఇప్పుడు? ఒకసారి లెక్కేసుకోమ్మా. 6000 ఉన్నాయి. ఓకే అమ్మా, సంతోషమేనా?
Sir sir thanks sir.
నీ పెన్షన్ డబల్ అయింది చంద్రబాబు గారి పుణ్యమని. ఎన్డీఏ ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటుంది. సరేనా? ఓకే అమ్మా, మీకు అండగా ఉంటాం. మొన్న ఏడిచ్చారు.
కొంచెం గట్టిగా చెప్పు.
చెబుతున్నా.
సంతోషం.
3,000 ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? 5 ఏళ్ళుగా.
వెరీ గుడ్, నమస్కారం.
ఎలా ఉంది?
బాగానే ఉందా? మీ పుణ్యమయ్యా.
అంతా చంద్రబాబు గారి పుణ్యం.
శ్రీ ఆంజనేయులు గారికి.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు 15,000 పంపించారు. ప్రతి నెల వస్తాయి, 1వ తారీఖే వస్తుంది, మీ ఇంటికే వచ్చేస్తారు. సరేనా?
సరే.
ధైర్యంగా ఉండండి. జగన్ పాలనలో పెన్షన్ ఎంత వచ్చేది నీకు?
పొద్దు వచ్చేది.
ఎంత ఇచ్చారు?
ఎంత నాకే తెలియదు.
నీకు గుర్తుందా?
గుర్తుందయ్యా.
ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత ఇస్తున్నారు? ఎలా ఉంది? సంతోషంగా ఉందా?
సంతోషం.
ఇప్పుడు ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ప్రతి నెల 1వ తారీఖు మీ ఇంటికి వచ్చి ఇవ్వాలా అధికారులు, ఆ విధంగా చేస్తారు మీకు. ఇదిగమ్మా, ఏమ్మా జగన్ పాలనలో పెన్షన్ ఎంత ఇచ్చారు మీకు? నెలకి ఎంత ఇచ్చారు అప్పుడు? ఇప్పుడు చంద్రబాబు గారి పాలన వచ్చినాక ఎంత ఇస్తున్నారు? సంతోషంగా ఉంది కదా. పోయిన నెల ఎంత ఇచ్చారు మీకు? 7,000 ఇచ్చారు కదా. అంటే ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి నెలకు 1000 చొప్పున కలిపి బోనస్గా ఆ నెలకు 1000 చొప్పున 3 నెలలకి 1000 చొప్పున 3,000, 4,000 కలిపి మొత్తం 7,000 ఇచ్చారమ్మా. ప్రతి నెల 1వ తారీఖు అధికారులు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తారు. ఎప్పుడన్నా ఇయ్యకపోతే నాకు చెప్పండి. ఒక్కరోజు కూడా లేట్ అవడానికి వీల్లేదు, చంద్రబాబు గారు ఒప్పుకోరు. ఏమ్మా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత వచ్చాయి నెలకి?
300, 3,000.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చంద్రబాబు గారు?
400, 4,000.
పెద్ద చెప్పు.
4,000. పోయిన నెల ఎంత ఇచ్చారు చంద్రబాబు గారు?
7,000.
7,000 అందినాయా పోయిన నెల? ఈ నెల నుండి ప్రతి నెల 4,000 వస్తాయి. 1వ తారీఖు మీ ఇంటికి వచ్చిస్తారు. సంతోషమేనా? నమస్తే.
మన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గారి చేతుల మీదుగా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకోవడం జరిగింది. అసలు ప్రజల్లోకి వస్తే ఎంత ఆనందంగా ఉన్నారండి ప్రజలు. రాష్ట్ర పరిస్థితుల గురించి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా ఎంత సంతోషంగా ఉన్నారు. బ్రహ్మాండంగా మరి ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఈరోజు చెరువు నింపడం జరిగింది. ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాలని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అటు కమిషనర్ గారు, డిఈ గారు అందరూ కూడా ఈరోజు ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తాను. నిన్న మోగచింతలపాలెంలో గండి పడితే తక్షణమే దగ్గరుండి ఆ గండిని పూడిపించారు. అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు వస్తే చెక్ డ్యాముల గురించి అంటే ప్రాక్టికల్గా పనిచేస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇది ప్రచారం కోసం కాదండి. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి వరకు కూడా ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలను కూడా అనునిత్యం ఈ రోజున ఎక్కడ కూడా ఒకటే మనవి చేస్తున్నా, వాలంటీర్ వ్యవస్థను గత పాలకులు మసిబూరి మారేడుగా చేస్తే ఈ రోజున సచివాలయ సిబ్బంది చేత, ప్రభుత్వ అధికారుల చేత ఈ ప్రభుత్వం 1వ తేదీనే 100కి 100% పెన్షన్లు ఇచ్చినటువంటి విధానాన్ని దయచేసి అందరు ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ, మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గం అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అన్ని వసతులు త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మున్సిపల్ అధికారులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి
రాష్ట్ర వ్యాప్తంగా 64,82,000 పెన్షన్లు ఒకే రోజు 1వ తారీఖు ఉదయం 5 గంటలకు మొదలుపెట్టి ఇచ్చినటువంటి చరిత్ర ఎన్డీఏ ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిది. ఎప్పుడైనా జన్మలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ విధంగా ఇచ్చారా? ఒకే రోజు ఇన్ని లక్షల మందికి ఇచ్చారా? ఆత్మపరిశీలన చేసుకోవాలి ఈరోజు విమర్శించేవాళ్ళు. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ సంక్షేమ పథకాలని ఈరోజు టైంలీ అమలు చేస్తూ ఉన్నారు. మనందరం కూడా సంతోషపడాలా, గర్వపడాలా. నిన్న మంత్రి రామానాయుడు గారు వచ్చారు. వారు గుండ్లకమ్మ వాగు కూడా చూసి ఇక్కడ గుండ్లకమ్మ వాగులో పశువులకి తాగటానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి కూడా మంత్రి గారికి వివరించడం జరిగింది. మరి రేపటి నుండి గుండ్లకమ్మ వాగు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా మంత్రి గారు నిర్ణయం తీసుకోవటం ఎంతో అభినందనీయం. మంత్రి రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పటికి 42% పంచారు సార్ ఉదయం.
రాష్ట్రమంతా ఉదయం నుండి ఇప్పటిదాకా రాష్ట్రమంతా 42% పంచారు. జగన్మోహన్ రెడ్డి తల్లకిందులుగా తపస్సు చేసినా ఈ విధంగా చేయగలడా? ఏ రోజైనా చేశాడా? 5 సంవత్సరాల్లో ఏ రోజైనా ఉదయం 8 గంటలకల్లా, 42% ఎప్పుడైనా పే చేశారా జగన్మోహన్ రెడ్డి పాలనలో? 1వ తారీఖు శాలరీస్ ఇవ్వని రోజులు ఎన్ని ఉన్నాయి మీ ప్రభుత్వంలో? 1వ తారీఖున పెన్షన్లు పంచనటువంటి రోజులు ఎన్ని ఉన్నాయి? 1వ తారీఖు సరిగా పెన్షన్లు కూడా పంచలేని చరిత్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. 1వ తారీఖు ఉదయం 5 గంటల నుండి పెన్షన్ ప్రారంభించి 8 గంటల 42% పూర్తి చేసి మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకే 72% చేసే దిశగా, సాయంత్రానికల్లా 99% పూర్తి చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.